Hi friends, welcome to Mydreamsworld. Samyu క్యాబ్లో వెళ్తుంటే అప్పుడే హరి నుంచి కాల్ వస్తుంది. చెప్పు హరి, అప్పుడే నీ వరకు వచ్చిందా? నేను అక్కడ లేకపోయినా మాకు అన్నీ తెలుస్తాయి మేడం. అవును, ఆ ఫైల్ అతని దగ్గరికి ఎలా వచ్చింది మేడం? ఏమో నాకు అర్థం కాలేదు. మన సిస్టంలో చేసిన డేటాని కూడా డిలీట్ చేశారు. ఆ ఫైల్ కోసం మీరు సారీ చెప్పారా మేడం? ఇప్పుడు అవన్నీ ఎందుకు, వదిలే. అక్కడ స్వాతి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఇప్పటికే లేట్ అవుతుంది, నీ దగ్గర తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి కారు స్పీడ్గా పొమ్మని చెప్పింది. హరి ఫోన్ పెట్టాక, మిమ్మల్ని ఇంత బాధ పెడితే నేను ఊరుకోను మేడం. సంజయ్ ఇదిగో వస్తున్నా, చెప్తా నీ సంగతి అనుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు చిన్న పని ఉంది, చూసుకుని వస్తా. ఆమె నవ్వుతూ, ఏంటి మీ మేడంకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? అక్కడే ఉన్న వాళ్ళ నాన్న, వీడు ఉండగా ఏ సమస్య రాదు, కానీ కొంచెం కాఫీ ఇస్తావా నాకు? ఆమె సరే అని లోపలికి వెళ్ళింది. ఏంటి హరి, ఏమైంది? మేడం బాగానే ఉంది కదా? అంత పెద్ద సమస్య ఏం కాదులే నాన్న, పెళ్లి వాళ్ళు రావటానికి టైం పడుతుంది, నేను వెళ్ళి రావచ్చుగా ఈ గ్యాప్లో అని అడిగాడు నిరభ్యంతరంగా. ఒకవేళ వాళ్ళు వచ్చినా ఏం కాదు, మేం చూసుకుంటాం, నువ్వు వెళ్ళు అన్నారాయన. హరి వెళ్తూ, అవును ఈ రాకాసి ఏది? ఇందాకటి నుంచి కనపడటం లేదు, ఏదో ఫేస్ ప్యాక్ పెట్టుకుంది తన రూమ్లో. హరి లోపలికి వెళ్ళి చూసేసరికి వాళ్ళ చెల్లి టీవీలో క్రికెట్ చూస్తూ ఉంటుంది. ఇది వరకు హరి కూడా చూసేవాడు. సంజయ్ అంటే తనకు ఇష్టం ఉండేది. తను సంయు దగ్గర జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అయ్యింది. ఈ రెండేళ్లలో సంయుక్తకి కోపం రావడం చూసింది తక్కువే. ఎప్పుడైనా సరదాగా మాట్లాడుకునేటప్పుడు సంజయ్ టాపిక్ తెస్తే సంయు అవాయిడ్ చేసేది. కానీ హరి ఎప్పుడు పట్టించుకోలేదు. మొన్న జరిగిన ఇన్సిడెంట్తో తనకు డౌట్ వచ్చింది, మేడంకి సంజయ్కి ముందే పరిచయం ఉందేమో అని. ఇవాళ ఆమె సారీ చెప్పటంతో కన్ఫామ్ అయ్యింది వాళ్ళిద్దరూ ముందే తెలుసని. కానీ ఇప్పుడెందుకు సంజయ్ మేడంకి శత్రువయ్యాడు అంటే నాకు శత్రువే. అందుకే అలా చూడగానే ఒళ్ళు మండింది. దియా అని పిలిచాడు. తనకి వినపడలేదు. కోపంగా వచ్చి టీవీ ఆఫ్ చేశాడు. అన్నయ్య ఏమైంది? కొంపదీసి పెళ్లి చూపులు క్యాన్సిల్ అవ్వలేదు కదా? నీకు ముందే చెప్పా క్రికెట్ ఛానల్ ఇంట్లో పెట్టొద్దు అని. ఒక్కసారి చెప్తే వినవా? ఇంకోసారి పెట్టావంటే ఊరుకోను. ఏం చేస్తావో నేను చూస్తా అంటూ వెళ్ళి మళ్ళీ టీవీ ఆన్ చేసింది. హరికి కోపం పీక్స్కి వెళ్ళి టీవీని పగలగొట్టబోయాడు. హరి ఆగు అన్న వాళ్ళ నాన్న మాటకి సైలెంట్ అయ్యాడు. నాన్న చూడు, వీడికి పొగరు బాగా ఎక్కింది. మీ మేడంకి ఏదైనా పర్సనల్ ఇష్యూలు ఉంటే బయట చూసుకో, ఇక్కడ కాదు, ఇది ఇల్లు. అయినా నిన్ను కాదు మీ మేడంని అనాలి, నిన్ను తోలు బొమ్మలా చేసి ఆడిస్తోంది అనేసరికి చంప మీద ఒక్కటి వేశాడు. మైండ్ your words, ఇంకో మాట మా మేడం గురించి అంటే తాట తీస్తా.
అని వెళ్ళిపోయాడు. దియా చంపరుద్దుకుంటూ, నాన్న నువ్వు ఏం మాట్లాడవా? అవునులే, నువ్వు కూడా ఆ మేడం పార్టీనే కదా, నువ్వెందుకు మాట్లాడతావు? ఉండండి అమ్మకి చెప్తాను. అమ్మా అంటూ రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ కిచెన్లో ఏదో పనిలో ఉన్నారు. అమ్మా హరిగాడు కొట్టాడు అంటూ ఏడుపు మొహంతో వచ్చింది. అదేమి పెద్ద విషయం కాదు అన్నట్లు తను ఏం మాట్లాడలేదు. అమ్మా నువ్వు కూడా ఏం మాట్లాడవా? నువ్వేదో అనే ఉంటావు, అందుకే ఒకటిచ్చి ఉంటాడు. వాడు ఊరికే ఎవరి జోలికి పోడు, కానీ వాడి జోలికి వస్తే అస్సలు వదలడు, నీకు తెలుసు కదా. ఆ అవునులే, నా మాట సాగుతుందా ఇక్కడ? అయినా పెళ్లి చూపులకి రెడీ అయ్యే చెల్లెల్ని ఎవరైనా కొడతారా? అబ్బే, పెళ్లి చూపులకి రెడీ అయ్యే చెల్లెల్ని ఏ అన్నయ్య కొట్టడు, కానీ పొగరుగా సమాధానం ఇస్తే మాత్రం ఊరుకోడు. అంటే తప్పంతా నాదేనా? నేనేం తనని అనలేదు, ఉందిగా మీ దేవత ఆ సంయుక్త దాన్ని అన్నాను. వాడు ఒక్కటే ఇచ్చాడు, ఇంకోసారి మర్యాద లేకుండా మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త. నేనైతే ఈ చంపకు నాలుగు ఆ చంపకు నాలుగు ఇద్దామనుకున్నా అక్కడే అన్నారు వాళ్ళ నాన్న. మీకు చెప్పాను చూడండి, నాది బుద్ధి తక్కువ. ఇప్పటికైనా అర్థమైందిగా. చూడు దియా, నీకు తెలుసు అన్నయ్య తనని ఏమైనా అంటే ఊరుకుంటాడు, కానీ వాళ్ళ మేడం జోలికి వస్తే ఊరుకోడు అని. ఆమె తనకు లైఫ్ ఇచ్చింది అనగానే వాళ్ళ నాన్న, ఒక్క తనకేనా, మన అందరికీ, ముఖ్యంగా నేను బ్రతికి ఉన్నా అంటే ఆ దేవత వలనే. ఇంత లగ్జరీ లైఫ్, కారు, ఇల్లు అంతేనా? ఇప్పుడు ఇంత మంచి సంబంధం అంతా తన వల్లే. అది కాకుండా నీ పెళ్లి ఖర్చు కూడా తనదే. కాబట్టి ఈసారి తన గురించి తప్పుగా మాట్లాడకు, వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు అన్నారాయన. దియా సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళింది. ఇక్కడ మన సంయు కారు పార్క్ చేసి లోపలికి వెళ్ళింది. అది ఒక పెద్ద ఆఫీస్. తను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి ఇండియా తరపున లండన్లో ఆడటానికి పర్మిషన్ కోసం ట్రై చేసింది తను. సెలబ్రిటీలు, వీఐపీలు అంతా అక్కడికే వస్తారు. ఎంతటి వాళ్ళైనా అపాయింట్మెంట్ లేకుండా రాకూడదు. సంయు వస్తుందని ఒక గంట వరకు ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సంయు డైరెక్ట్గా స్వాతి ఛాంబర్లోకి వెళ్ళింది. ఎందుకంటే అక్కడ ఆడిటర్ స్వాతినే. వీళ్ళ అకౌంట్స్ పర్ఫెక్ట్గా ఉంది అని తను సైన్ చేస్తేనే మిగిలిన ప్రాసెస్ బిగన్ అవుతుంది. ఇద్దరూ ప్రాణ స్నేహితులు కాబట్టి తనకే ఫస్ట్ ప్రిఫరెన్స్. రారా, ఏంటి ఫైల్ తీసుకుని వెంటనే వస్తా అన్నావు, ఇంత లేట్ అయింది అని అడిగింది స్వాతి. సంయు డల్గా, చెప్పాను కదా మన స్టూడియోలోనే సంజయ్ షూటింగ్ అని, అక్కడ అంటూ జరిగిందంతా చెప్పింది. అంతా విని, సో మొన్న నీ ముందు తను ఓడిపోయాడు, ఇవాళ నిన్ను ఓడించాడు, గుర్తుపెట్టుకో, నెక్స్ట్ నీ టర్న్ అని నవ్వింది. ఏంటే నేను బాధపడుతుంటే నీకు నవ్వొస్తుందా? లవ్ అంటేనే తీయటి పెయిన్ సంయు, గెలిచినప్పుడు తీయగా, ఓడిపోతే పెయిన్గా అంటూ ఏదో చెప్తుంటే, అమ్మ ఆడిటర్, నీ ఫిలాసఫీ ఆపి నా సంగతి చూడు, ఓకే ఓకే కూల్ అంటూ తన వర్క్ స్టార్ట్ చేసింది. స్వాతి ఫైల్స్ చెక్ చేస్తుంటే ఇషికా కాల్ చేస్తుంది. దీనికెవరు చెప్పారే నువ్వు ఇక్కడున్నావని? ఎవరే? ఉండు స్పీకర్లో పెడతాను అంటూ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి హలో అంది. హలో, ఏంటే వాయిస్ డిఫరెంట్గా ఉంది, స్పీకర్ ఆన్ చేసావా? ఎలా కనిపెట్టావే? మరి అక్కడ సంయు ఉంది కదా, డెఫినెట్గా స్పీకర్ ఆన్ చేస్తావు అని తెలుసులే. సంయునా? రాలేదే, నీకెవరు చెప్పారు తను ఇక్కడుందని? అక్కడ ఉంది అనేగా నేను కాల్ చేశాను. ఓ అవునా, అప్పుడు నా కోసం కాల్ చేయలేదు మేడం. ఏ ఆపవే, మోసేస్తావు అప్పుడే. నీకోసం కాకపోతే ఎందుకు నీ ఫోన్కి కాల్ చేస్తాను? ఆ పొట్టికి. ఏయ్ పొట్టి అన్నావంటే చంపేస్తాను. సంయు ఇక్కడే ఉన్నావా? హో, అప్పుడు నేను లేకపోతే నన్ను ఇలానే పిలుస్తావా? అది కాదే, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, నువ్వు మాట్లాడలేదు, ఇలా అంటే మాట్లాడతావు అని అన్నాను. నువ్వు నవ్వకు, నాకు ఇరిటేట్గా ఉంది. అది సరే కానీ నువ్వెందుకు వాడికి సారీ చెప్పావు? అబ్బా, ఈ హరి ఒకడు అన్నీ నీకు మోసేస్తాడు. అది మన స్టూడియో, నేను సారీ చెప్పకపోతే ఆ సన్నాసి విధవ ఇంకా సీన్ చేస్తాడు, మళ్ళీ మీడియా గొడవలు, నాకు ఇష్టం లేదు. అయినా సారీ చెప్పినంత మాత్రాన నా వాల్యూ ఏం తగ్గిపోదు లేవే. అంతలో స్వాతి, అయినా చెప్తే తప్పేంటి, చెప్పింది ఎవరికో కాదు కదా. సంయు సీరియస్గా వేలు చూపిస్తూ, నోర్ముయ్, నువ్వు వాని వెనకేసుకుని రాకు. నేను చెప్పింది నిజమే కదా, తను వేరే మనిషి కాదు కదా. నువ్వు ఆపుతావా? వాని టాపిక్ మాట్లాడావంటే నేను వెళ్ళిపోతాను చెప్తున్నా. హలో హలో, ఇక్కడ లైన్లో మేము ఉన్నాము, తర్వాత తీరిగ్గా మీ ఇద్దరు కొట్టుకోవచ్చు. నేను కాల్ చేసింది మన ముగ్గురం మాట్లాడుకోవడానికి. స్వాతి, నువ్వు మన గురించి మాత్రమే మాట్లాడు, అంతేకాని ఎందుకు పనికిరాని గొట్టంగాళ్ళ గురించి ఇప్పుడెందుకు? అబ్బచ్చా, నీ సంగతి ఇప్పుడు కాదు, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్తా. సరేలే కానీ ఇంకేంటి సంగతులు చెప్పు అంటూ ముగ్గురు మాట్లాడుకుంటూనే పని పూర్తి చేసేసింది స్వాతి. ఇక్కడ మన హరి కోపంతో స్టూడియోకి చేరుకుని నేరుగా స్టాఫ్ దగ్గరకు వచ్చి తమ ప్లాన్ గురించి మాట్లాడుకుని, షూటింగ్ స్టార్ట్ అయ్యిందా అని అడిగాడు ఇన్ఛార్జ్ని. అయ్యింది సార్. ఓకే అని ఇన్ఛార్జ్ని తీసుకుని క్యారవెన్ దగ్గరికి వెళ్ళి ఎవరూ లేని సమయం చూసి హరి లోపలికి వెళ్ళాలని ట్రై చేశాడు. కానీ అంతలో ఆ క్యారవెన్ డ్రైవర్ వచ్చాడు. అతని చూసి ఇద్దరు క్యారవెన్ వెనక దాక్కున్నారు.
అంతలో హరికి ఏదో ఐడియా వచ్చి, వెంకట్ గారు ఆ డ్రైవర్కి నేను ఎవరు అని తెలియదు, సో నేను అతన్ని మాటల్లో పెట్టి ఇక్కడికి తీసుకువస్తాను, నువ్వు వెళ్ళి మనం అనుకున్న పని పూర్తి చేసేయండి, ఓకేనా? ఓకే హరి. హరి డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ క్యారవెన్ మీదేనా? అవును సార్. వెనక టైర్ పంచర్ అయింది, చూసుకోలేదా మీరు? అయ్యో అవునా, చూసుకోలేదు సార్ అని చెప్తూ వెనక్కి వెళ్ళారు ఇద్దరు. అంతలో వెంకట్ అటువైపుగా వచ్చి క్యారవెన్ లోపలికి వెళ్ళాడు. సార్ కొంచెం హెల్ప్ చేయండి, మార్చేస్తాను. ఆ తప్పకుండా సార్, మీరు చూశారు కాబట్టి సరిపోయింది, ఆ రాక్షసి చూసుంటే అంతే. హరి మనసులో అది అలా చేసిందే నేనేగా అనుకుంటూ హెల్ప్ చేస్తున్నాడు. ఇద్దరు కలిసి టైర్ మార్చిన తర్వాత, చాలా thanks sir, మీరు లేకుంటే నేను ఒక్కడినే అసలు కుదరదు, ఆ తరువాత ఆ రాక్షసి దగ్గర నా పరిస్థితి అంతే. Thanks అంతా వద్దులే, కానీ ఈ క్యారవెన్ సంజయ్ గారిది కదా? అవును సార్. మరి అప్పటి నుంచి రాక్షసి అంటున్నావు ఎవరిని? ఆ సార్ వాళ్ళ పిఏ నైనా. చూడటానికి అప్సరసలా ఉంటుంది, కానీ అన్నీ శూర్పణఖ బుద్ధులే. వదిలేయండి సార్, దాని గురించి ఎందుకు, ఇక నేను వెళ్తాను. అప్పుడైనా? ఇంకా పని పూర్తి అయ్యుండదే. ఏం పని సార్? అదే, నాకు మీ సార్ దగ్గర ఒక సెల్ఫీ కావాలి, ఆ పని అవ్వలేదు అని అన్నా. మీ సార్ దగ్గరికి వెళ్ళాలి, మీరేమైనా హెల్ప్ చేస్తారా? సార్ దగ్గరికి వెళ్ళాలంటే ఆ రాక్షసిని అడగాలి. అంటే ఆమె చెప్తే మీ సార్ ఒప్పుకుంటారా? అంత సీన్ లేదు, ఆయన ఎవ్వరి మాట వినే రకం కాదు. ఆయనకి మూడుంటే ఓకే, లేదంటే లేదు. అవునా, సరేలే నేను చూసుకుంటాను, బాయ్. కొంచెం దూరం వెళ్ళి ఇన్ఛార్జ్కి ఫోన్ చేసి అయిందా అని అడిగాడు. Okay sir. సరే అయితే నేను ఇంటికి వెళ్తాను, చూసుకోండి. సరే సార్. కాసేపటికి సంయు హరికి కాల్ చేస్తుంది. ఓ మేడం. హలో చెప్పండి మేడం. ఎక్కడున్నావు? అది ఏదో చిన్న పని ఉండి ఇప్పుడే బయటకు వచ్చాను మేడం. ఆ చిన్న పని మన స్టూడియో వరకా? లేదు మేడం, ఆ పక్కన. స్టాప్ it Hari, ఎప్పటి నుంచి నాకు అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావు? ముందు ఇంటికి వెళ్ళు. అయినా అక్కడికి ఎందుకు వెళ్ళావు? నాకు ఏదో డౌట్ వస్తుంది, ఏదైనా ప్లాన్ చేసావా? ప్లాన్ చేయడం ఏంటి మేడం, అన్యం పుణ్యం ఎరుగని వాణ్ణి, మీరు చెప్పిన పని తప్ప వేరే పని చేయని వాడిని మేడం నేను. అబ్బాచా, నీ సంగతి నాకు తెలుసులే, కానీ ఏం ప్లాన్ చేశావు చెప్పు. మేడం కాస్తైనా నన్ను నమ్మండి. నమ్ముతానులే, కానీ నేను మీ ఇంటికే వస్తున్నా, నేను వచ్చేలోపు నువ్వు అక్కడ ఉండాలి, అర్థమైందా అని ఫోన్ కట్ చేసేసింది. ఎంతైనా మీరు గ్రేట్ మేడం, ఇట్టే కనిపెట్టేస్తారు. మీ చేత అందరి ముందు సారీ చెప్పించాడు, అందుకే చిన్న జలక్ అంతే అనుకుంటూ కారు ఫాస్ట్గా పోనిచ్చాడు. హరి ఇంటికి వెళ్ళి అరగంటైనా సంయు రాలేదు.
ఓహో, నా లీవ్ రోజు నేను ఇంట్లోనే ఉండాలనా అలా చెప్పారు అనుకున్నాడు. పెళ్లి చూపులు అయ్యాయి. దియా వాళ్ళకి నచ్చటంతో మిగిలిన విషయాలు మాట్లాడుకోవడానికి కూర్చున్నారు. అప్పుడు హరి సంయుకి మెసేజ్ చేశాడు సక్సెస్ అంటూ. అప్పుడు బయలుదేరింది సంయు హరి వాళ్ళ ఇంటికి. సంయు రాగానే హరి వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి చాలా ఆనందంగా తనని లోపలికి తీసుకొచ్చారు. హరి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నతో, మావయ్య గారు, ఈమె మా మేడం సంయుక్త గారు. నాకెందుకు తెలియదు అంటూ ఇంకా ఏదో చెప్పేలోపు వద్దు అని సైగ చేసింది సంయు. అదే మేడం గారికి స్టూడియోలు ఇంకా బిజినెస్లు ఉన్నాయి కదా, అలా తెలుసు. సంయు వాళ్ళ అందరికీ నమస్కారం చెప్పి కూర్చుంది. పెళ్లి కొడుకు దర్శన్ ఆశ్చర్యంగా తననే చూస్తూ ఎవరికో వీడియో కాల్ చేసి చూపిస్తున్నాడు. అవతల వాళ్ళు ఆనందంగా సంయునే చూస్తున్నారు. ఇది ఎవరికీ తెలియదు. అంకుల్, హరి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ వేరువేరు కాదు, సో ఇది మా ఇంట్లో పెళ్ళి. మీకు కట్న కానుకలు ఎంత కావాల్సినా అడగండి. అంతేకాదు పెళ్ళి చాలా రిచ్గా మా ఓన్ ఫంక్షన్ హాల్లో చేస్తాం. South Indian, north Indian chefs ఆధ్వర్యంలో మీకు కని విని ఎరుగని విందు ఏర్పాటు చేస్తాం. అంతేకాదు మీ వైపు వచ్చే వీఐపీలు అందరికీ స్పెషల్ ట్రీట్స్ ఇస్తాం అంటూ ఇంకా అలా ఇలా అని చెప్తూ ఉంది. ఇక్కడ వీడియోలో చూస్తున్న వాళ్ళు, నాకు తెలిసే నువ్వు బంగారం అని, నీ స్టాఫ్కి నువ్వు ఎంత విలువిస్తావో, అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం, I love you so much అనుకున్నాడు. సంయు చెప్పింది విని హరి తన పేరెంట్స్ వర్మ అండ్ ఆయన ఫ్యామిలీ చాలా సంతోషించారు. మీరు చెప్పాక తిరుగులేదు, మాకు ఎంగేజ్మెంట్ అలవాటు లేదు కాబట్టి మంచి ముహూర్తం చూసి ఏకంగా పెళ్లి డేట్ ఫిక్స్ చేస్తాం అన్నారు ఆయన. వాళ్ళు వెళ్ళిపోయాక సంయు, మొత్తానికి పెళ్లి కుదిరింది. ఇంతకీ పెళ్లి కూతురేది? భూపతి గారు దియా అంటూ పిలిచారు. తను వచ్చి హాయ్ మేడం, ఎలా ఉన్నారు అంటూ నిల్చుంది. పద నీతో మాట్లాడాలి అంటూ దూరంగా తీసుకెళ్ళింది. కంగ్రాట్స్ దియా, ఇంతకీ పెళ్లి కొడుకు నచ్చినట్లేగా అని అడిగింది. తను సిగ్గుపడుతుంటే అలా నటించక్కర్లేదు అన్నది సంయు సీరియస్గా. దియా ఆశ్చర్యంగా, ఏమంటున్నారు మీరు? సంయు సీరియస్గా, మరీ అంత అర్థం కానట్లు నటించకు, అతను నీ లవర్ అని తెలుసు, మీరిద్దరూ అన్ని హద్దులు దాటారని తెలుసు. మీకెలా తెలుసు అన్నది దియా డల్గా. నాకు ఎలాగైనా తెలుస్తుంది, నీకే తెలియనివి చాలా ఉన్నాయి. మన పేరెంట్స్ మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి, లేకపోతే మనకు ఏదో ఒక సందర్భంలో అలాంటి నమ్మక ద్రోహం జరుగుతుంది అంటూ తనకు జరిగిన ద్రోహం గుర్తుకు వచ్చి కంటతడి పెట్టుకుంటుంది. అది దియా చూడకుండా మేనేజ్ చేసుకుంటుంది. మేడం, ఈ విషయం మా అన్నయ్యకి.
లేదు, తెలియదు. భయపడకు, నేను చెప్పను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దియాకి అంతా అయోమయంగా ఉంది. అర్జెంటుగా దర్శన్తో మాట్లాడాలి అనుకుంది. సంయు వచ్చి హాల్లో కూర్చుని ఉన్న అందరితో ఇంక నేను వెళ్తాను అన్నది. అప్పుడేనా? కుదరదు, ఇవాళ ఇక్కడ లంచ్ చేసి వెళ్ళాల్సిందే మీరు. అయ్యో ఆంటీ, మళ్ళీ ఎప్పుడైనా ప్లీజ్ అంటూ లేచింది. లేదు లేదు, కనీసం టిఫిన్ అయినా తినాల్సిందే. సరే, మీ చేత్తో టీ ఇవ్వండి చాలు. సరే అంటూ శాంతి లోపలికి వెళ్ళింది. ఇక్కడ వీళ్ళు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే శాంతి టీ తీసుకొచ్చి ఇచ్చింది. సంయు తాగేసి లేచింది. ఓకే ఆంటీ, అంకుల్ బాయ్, ఉంటాను అని బయటకు నడిచింది. హరి తన వెనకే వచ్చాడు. ఇప్పుడు చెప్పు, ఏం ప్లాన్ చేశావు? హరి ఇబ్బందిగా నవ్వుతూ చెప్పాడు. అది విని సంయు, are you mad? లేకపోతే చిన్నపిల్లలం అనుకుంటున్నావా? అసలు అలా చేస్తే అతనికి తెలియదు అని ఎలా అనుకుంటున్నావు? ముందు ఫోన్ చేసి ఆ ప్లాన్ ఆపమను అన్నది కోపంగా. హరి ఇంకా చేసేదేమీ లేక ఇన్ఛార్జికి కాల్ చేశాడు. స్పీకర్ ఆన్ చెయ్యి అన్నది సంయు. అతను ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ మీరు చెప్పినట్లే చేశాను, మళ్ళీ ఏంటి? మరి నేను చెప్పినట్లు చేయరా? మేడం మీరా? నేనే. హరి ఏదో బుద్ధి తక్కువై అలా చేయమంటే మీరు చేసేస్తారా? మేడం అది మీరు దాన్ని ఎలా మారుస్తారో నాకు తెలీదు, క్విక్గా చేయండి, లేట్ చేయకండి. ఓకే మేడం అంటూ కాల్ కట్ చేసి క్యార్వెన్ దగ్గరికి వెళ్ళాడు. అసలు హరి ఏం ప్లాన్ చేశాడో రేపటి అప్డేట్లు తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.